Tiruppavai పదిహేడవ పాశురం. అంబరమే తన్నీరే సోరే అరం సెయ్யும் ఎం పెరుమానంద గోపాల ఎరుందిరాయ్ కొంబనార్కెల్లాం కొరుందే కులవిళక్కే ఎం పెరుమాటి యశోదాయ్ అరివురాయ్ అంబరం ఊడరత్తోంగి ఉలగళంద ఉంబర్ కోమానే ఉరంగాతిరుందిరాయ్ సెంపొర్ కళల్ అడిచ్చెల్వ పలదేవ ఉంబియుం నీయుం ఉరంగేలోరెంపావాయ్. తిరుప్పావైలో పదిహేడవ పాసురానికి భావం. ద్వారపాలకులు గోపాంగనలను లోనికి అనుమతించగా వారు మొదట అన్న వస్త్ర తీర్థాదులను ధర్మబుద్ధితో దానము చేసే నందగోపులను స్వామి మేలుకొనమని ప్రార్థించారు. తర్వాత ప్రబ్బలి తీగ వంటి స్త్రీలకందరకును తీగవలే ముఖ్యమైన దాన, గొల్లకులమునకు మంగళదీపం వంటి దాన, మాకును స్వామివైన ఓ యశోదమ్మ లేమ్మ అని వేడుకొన్నారు. ఆకాశమంత ఎత్తుకెదిగి సమస్త లోకాలను కొలిచి దేవతలకే రాజైన ఓ రాజా నిద్ర చాలునయ్యా మేలుకో అని ప్రార్థించారు. ఆయన లేవకపోవడం చూసి బలరాముని లేపక తప్పు చేసిదమని ఎరిగి మేలిమి బంగ బంగారు కడియములతో శోభించు పాదయుగళిని గల ఓ బలరామ, నీ తమ్ముడు శ్రీకృష్ణుడును నీవును ఇంకను నిద్రించుట తగదు, కావున శీఘ్రమే లేచిరండు అని అందరినీ క్రమము తప్పక మేలుకొల్పుచున్నారు. వారి కృపను వేడుకొనుచున్నారు.